దేశంలో ప్రధాని మోదీ పాలన దిగజారిపోతుందని కాంగ్రెస్ నేతలు ఫైర్ అయ్యారు. నిజామాబాద్లో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. దేశంలో బీజేపీ పాలనను ప్రజలు ఎండగట్టారని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి విమర్శించారు. 10 ఏళ్లలో రైతులకు సైతం ఎలాంటి ప్రయోజనం కలగలేదని, ప్రభుత్వ ఉద్యోగాల ఊసే లేదని మండిపడ్డారు. కాంగ్రెస్ హయాంలోనే నిజామాబాద్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు. మెడికల్ కాలేజీ కాంగ్రెస్ హయాంలోనే వచ్చిందన్నారు. మత రాజకీయాలతో బీజేపీ పబ్బం గడుపుతోందన్నారు ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ అన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ whip Laxman Kumar, rural MLA Bhupathi Reddy, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హెమ్దన్ పాల్గొన్నారు.
16% ఓట్ యావరేజ్ ఉంటే నిజామాబాద్ it's only 9%. మొత్తం రాష్ట్రంలో BRS average percent they got 16%. Nizamabad ఏదైతుందో it's only 9%, 7% less than the state average అని చెప్పి అంటున్నాను. గోవర్ధన్ గారు గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి నిజామాబాద్ రూరల్లో కూడా ఏదైతుందో ఆయన ఆ 16% కూడా తెచ్చుకోలేకపోయిందని చెప్పి అంటున్నాను. ప్రశాంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించిన బాల్కొండలు కూడా చెప్పంటున్నాను. అంటే బీఆర్ఎస్ ఎంత దిగజారింది అనేది నేను దయచేసి గమనించాలని చెప్పి అంటున్నా.
మోదీ గారి 10 సంవత్సరం ఎంతమందికి జాబ్ ఇచ్చినావా అంటే హిందూ ముస్లిం. రైతులకు ఎంతమంది రైతులకు అభివృద్ధి చేసినావా, మన గ్రీన్ ఫీల్డ్లో ఎంత డెవలప్ అయింది కంట్రీ అంటే హిందూ ముస్లిం. మరి మన ఫైనాన్స్, మన డాలర్ రూపీ వాల్యూ ఎంత పడిపోయింది అంటే హిందూ ముస్లిం, లేకుంటే రిజర్వేషన్. దీని తప్ప సమాధానం లేదు. అందుగురించే వాళ్ళు ఏ దేవుని గురించి మాట్లాడుతూ చెప్తున్నారో అక్కడే మన అయోధ్యలో అక్కడ సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో అక్కడ గెలిచినారు. యూపీ అలాంటి దాంట్లో 43 సీట్స్ మన ఇండియా అలయన్స్కు వచ్చిందంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి, మోదీ గారి గాలి ఎంత దిగిపోతున్నది.
మనం గత 60 సంవత్సరాలు ఇన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం. మనం ఎక్కడ ఏం రేట్లు పెంచకుండా మీ అందరికి అందుబాటులో ఉండేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్ అయితే ఏమి స్టేట్ ఈ 10 సంవత్సరాల్లో కేవలం ఏం ప్రాజెక్టు చేయకుండా మనం 60 సంవత్సరాలు అయితే ఇందరు మందిని నడిపి ఇన్ని ఇల్లు కట్టించి అటువంటి ఎన్ని లోన్లు చెప్తే ఈ దద్దమ్మ గవర్నమెంట్లో ఈ 10 సంవత్సరాలు అంత లోన్లు చెప్పి మన పైన వేసి, మరి ఆ రోజులో చెప్పారు, ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పారు, ఉద్యోగాల గురించి చెప్పారు. ఎక్కడైనా ఉద్యోగాలు వచ్చినా ఉన్న ఫ్యాక్టరీస్ అన్ని ప్రైవేటైజేషన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ కనీసం మన నిజామాబాద్ డిస్టిక్ లో మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మన రైతులకు విద్యార్థులకు ఉపయోగపడాలని ఒక చర్చ తెచ్చుకున్నాం. మనం గత 60 సంవత్సరాలు.